అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. World biggest market in India, Andhra Pradesh Guntur market. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత సరుకులు ఎన్ని వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధర జరిగింది ఈరోజు అనేది డైలీ అప్డేట్ కాబట్టి ముందు డేట్ చూసుకుంటే ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. మంగళవారం నాడు సరుకులైతే ఇంచుమించుగా కొంచెం తగ్గినాయండి. యార్డు వరకు అయితే లక్షా ముప్పై వేలు పైన రావడం జరిగింది. కొంత గూడాలు బయట ఏసీ గూడాలలో, బయట గూడాలలో, ఎందుకంటే కొంత సరుకులు మార్కెట్ పొజిషన్ చూసి కొంతమంది రైతు సోదరులు ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. కొంత ఏదైనా లక్ష యాభై వేలు టిక్కీకి అయితే తగ్గదు, కొంత స్టాకులు ఉన్నాయి. ఇంకా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పటిలాగా రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మార్కెట్లో హడావుడిగా సేల్స్ పరంగా మార్కెట్లో క్వాలిటీ పరంగా చూసుకుంటే డీడీ కర్నూలు డీడీ మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం రకాలు వేస్తున్నారండి. పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు వేలు డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ డీలక్స్ అయితే ఒకటి రెండు రూపాయలు ప్రతిరోజు వీడియోలో కూడా చెబుతున్నాను, ఒక వంద రెండు వందలు మంచి క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే పిచ్చి రేట్లు జరుగుతుంటాయి. జనరల్గా జరుగుతున్న మార్కెట్ అయితే పదమూడు వేలు మార్కెట్ అనుకోవాలి. D D three four one three four one అటు పదివేలు కానించి పన్నెండు వేలు పన్నెండు వేలు ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు భద్రాచలం జరుగుతుందండి. పదమూడు వేలు కానించి మొదలవుతున్నాయి, పదమూడు వేల ఒక వంద రెండు వందల క్వాలిటీని బట్టి. దేశవాళీ అయితే పదమూడు వేల ఐదు వందల కానించి ఆరు రూపాయలు ఏడు రూపాయలు జరుగుతున్నాయి. సేమ్ ఇదే పొజిషన్లో ఇదే రక ఇదే ధర నెంబర్ ఫైవ్ కూడా జరుగుతుంది. ఇది కూడా అటు పదివేలు కానించి మొదలై lowest rate, highest market rate చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందల నుంచి ఆరు వందలు ఏడు వందలు జరుగుతుందండి. తర్వాత రకం త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి రకం. క్వాలిటీ పరంగా సేల్స్ ఉంది, క్వాలిటీ ఉంటే రేటు ఈ విధంగా ఉందండి. అటు తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా మీడియం రకాలు జరుగుతున్నాయండి. పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్ రకాలు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి.
ఈరోజు మార్కెట్లో మంగళవారం జరుగుతున్న మార్కెట్లో జరిగిన మార్కెట్ ఇది. నేను కూడా ఏంటంటే మొత్తం ప్రతిదీ కూడా రైతుకు తెలియచేయాలని చెప్పేసి కొంతమంది ఎక్స్పోర్టర్లను కలవడం జరుగుతుంది, కొంతమంది రైతు సోదరులు కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుంది, కొన్ని కొట్లు తిరిగి తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాత రకం సింజెంటా బ్యాడిగి. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు డీలక్స్లు అండి. పదకొండు వేల ఐదు వందలు కానించి ఆరు రూపాయలు ఏడు రూపాయలు, పదకొండు వేల ఐదు వందలు ఆరు వందలు ఎక్కువ అండి. క్వాలిటీ పరంగా దేశవాళీ అయితే పైన పన్నెండు వేలు లోపు ఒక వంద అటు ఇటుగా, ఎక్కువగా ఎనిమిది తొమ్మిది వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత two zero four three sales పరంగా బాగుందండి, కొంచెం సేల్స్ కూడా పెరిగింది, క్వాలిటీ ఉంటే ధర అయితే ఈ విధంగా జరిగింది. అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయండి. పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందలు కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు బెస్ట్లు అండి. పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ సార్. పదమూడు నుంచి రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు two zero four three deluxe quality. తర్వాత తేజ మార్కెట్ స్టడీ మార్కెటే. టోటల్గా రైస్ సోదరులకు అనేది సరుకులు లక్ష పైన వస్తున్నా, లక్ష అరవై వేలు డెబ్బై వేలు వస్తున్నా క్వాలిటీని బేసిక్ చేసుకొని, అంటే మార్కెట్ ధరలు అనేవి స్టడీగా నిన్న స్టడీ నిన్న ఈరోజు స్టడీ మార్కెటే. తేజ మార్కెట్ పదివేలు కానించి పన్నెండు వేల ఐదు పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్. ఏదన్నా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా బాగుంది స్టాకిస్టులు ఉంటే కనుక ఆరు ఏడు జరుగుతున్నాయి. ఎక్కువగా పదమూడు వేల ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి. Three thirty four super ten పది అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరుగుతున్నాయండి. సూపర్ టెన్ క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంది అనుకుంటే అటు కర్నూలు వైపు కాకుండా ప్రకాశం, పల్నాడు ఇటువైపు బాగా రంగు ఉంటే కనుక తెల్లతొడం మద్రాస్ క్వాలిటీ సేల్స్ పరంగా వెళ్ళేటట్టయితే పదమూడు వేలు. తర్వాత బంగారం అటు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ పన్నెండు వేలు. అదే బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ కూడా ఇంచుమించుగా పెద్ద మార్కెట్ తేడా లేదంటే రెండు వందలు, పన్నెండు వేల ఒక్క వంద, రెండు వందలు హైయెస్ట్ మార్కెట్. డీలక్స్ అయితే సూపర్ అయితే క్వాలిటీ పరంగా బాగుంటుంది కాబట్టి, ఎందుకంటే కొంచెం నెంబర్ ఫైవ్ మిక్సింగ్ టైప్లో ఉంటుంది, బాగుంటుంది కాబట్టి అది కూడా తొమ్మిది వేలు కానించి పన్నెండు, పన్నెండు వేల రెండు వందలు, మూడు వందలు అటు జరుగుతుంది. తర్వాత రకం వచ్చేసి రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ ఇంచుమించుగా రోమీ టూ సిక్స్ ఏమో పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు జరుగుతున్నాయండి. రోమీ టూ సిక్స్ ఏ తొమ్మిది వేలు కానించి, అదే షార్క్ అయితే అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. అది కూడా సన్న కత్తుంటే బాగుంటుంది. కొద్దిగా బద్ద టైప్ అయితే సైజు తక్కువ ఉంటే పదకొండు, పదకొండున్నర. లోయెస్ట్ తొమ్మిది వేలు మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ డీ డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేలు.
తర్వాత రకం ఆర్మూరు. ఆర్మూరు మార్కెట్ అయితే ఎనిమిది వేలు కానించి మొదలై పదివేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎనిమిది వేలు కానించి పదివేలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎనిమిది వేలు మీడియం క్వాలిటీలు అయితే పదివేలు డీలక్స్ క్వాలిటీలు. సూపర్ క్వాలిటీ, సూపర్ డీలక్స్ పదివేలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు. డీలక్స్ హైయెస్ట్ మార్కెట్ పదివేల ఐదు వందలు, ఎక్కువగా పదివేల ఒక వంద, రెండు వందలు జరుగుతున్నాయి క్వాలిటీ మీద ఆధారపడి. టూ సెవెంటీ త్రీ కుబేరా మార్కెట్లో టూ సెవెంటీ త్రీ కొంచెం సేల్స్ పరంగా బాగుందండి. ఉంటే కనుక ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు మీడియం, తొమ్మిది వేలు నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, పదివేల నుంచి పదకొండు వేలు బెస్ట్లు. డీలక్స్ అయితే పదకొండు వేల ఒక వంద, రెండు వందలు క్వాలిటీ పరంగా బాగుంటే పదకొండు ఐదు, ఎక్కువగా పదకొండు రెండు మూడు. తర్వాత ఈ క్లాసిక్, ఈ సంగం, నాందార్సి రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అటు ఏడు వేలు, డెబ్బై ఐదు వందలు, ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ క్లాసిక్ కానీ ఇవన్నీ కానీ పదివేలు దాకా జరుగుతున్నాయండి. ఈ ఇవి కాక ఎల్లో మిర్చి విషయానికి వెళ్తే ఒరిజినల్ ఎల్లో క్వాలిటీ పరంగా బాగుంటే పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి హైయెస్ట్ మార్కెట్. లోయెస్ట్ మార్కెట్ పద్నాలుగు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. గోల్డ్ అయితే పద్నాలుగు పదిహేను వేలు. ఇంకా తాలు విషయం చూసుకుంటే తేజ తాలు అయితే ఆరు వేలు కానించి ఎనిమిది వేలు దాకా, డెబ్బై ఐదు ఎనిమిది వేలు దాకా మా తాళండి. అదే రంగు తాలు, కలగలుపులు, లాల్ కట్ రకాలు అయితే ఎనిమిది వేలు కాంచి తొమ్మిది వేలు. సీడ్ తాలు, డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, ఈ తాళన్నీ కూడా అటు నాలుగు వేలు కానించి ఆరు వేలు అరవై ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే మూడు వేలు కానించి ఐదు వేలు ఐదు ఐదు వందలు ఐదు వేల ఐదు వందలు ఇవ్వండి రకాలైతే ఈ విధంగా జరిగినాయి మార్కెట్ ధరలతో. తర్వాత మళ్ళీ అప్డేట్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.